హాయ్ అండి, welcome back to our channel V R Cooking and vlogs. నేను మీ మౌనిక. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మొక్కజొన్నతో తీపి గారెలు వేసుకుందాం అండి. మనం ఆల్రెడీ మొక్కజొన్నతో హాట్ అంటే మొక్కజొన్న వడల్నే మనం పచ్చిమిర్చి ఉల్లిపాయ అది వేసుకొని ఆల్రెడీ వేసుకున్నాం అనమాట. ఆ వీడియో లింక్ మీకు ఎండ్ కార్డ్లో అండ్ అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడైతే స్వీట్తో ఎలా చేసుకోవాలో, బెల్లంతో ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. దీనికోసం మనకి కావాల్సినవి ముదురు మొక్కజొన్నలండి. మనం ఎప్పుడన్నా మొక్కజొన్న పొత్తులు తెచ్చుకున్నాం అనుకోండి, అవి ముదిరిపోయినాయి అనుకోండి, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే వాటిని అలాగే తీసేస్తూ ఉంటారు, దాన్ని యూజ్ చేయరనమాట. అలా కాకుండా మనం ఇలా వడల కింద వేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇలా మొక్కజొన్న పొత్తు గింజలు అయితే ఇలా వేసేసుకోవాలి మిక్సీ జార్లో. వీటిని మనం మెత్తగా మిక్సీ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మిక్సీ చేసుకోవాలి మెత్తగా. మనం తర్వాత మళ్ళీ బెల్లం వేసి మిక్సీ చేస్తాం కదండి, సో అప్పుడు మనకి ముద్ద కడుతుంది అనమాట, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు దీన్ని అయితే నేను ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన గింజలను కూడా మిక్సీ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం పొడిలాగా ఆడేసుకోవాలండి. మీకు ఇది పొడి అనుకుంటాం కానీ చూసారా ఎలా ముద్ద అవుతుందో, గట్టిగా ఉందన్నమాట. మనం బెల్లం వేసి రుబ్బుకున్నట్టయితే ఇంకా లూజ్ అయిపోతుంది. ఇందులో కొద్దిగా పొడిని నేను మిక్సీ జార్లో వేసుకొని అందులో బెల్లం వేసుకొని పొడి ఆడుకుంటానండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఆడుకున్న ఈ మొక్కజొన్న పిండి ఉంది కదండి, దీన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. కొద్దిగా వేసుకోండి, బెల్లం ఆడుకోవడానికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్న ఈ బెల్లాన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ చేసుకుందాం. చూసారు కదా మనకి ఎంత జారుగా అయిపోయిందో బెల్లం వేస్తే. సో దీన్ని అయితే మిగిలిన దాంట్లో కూడా వేసేసి ఒక్కసారి మొత్తం అన్నీ బాగా మిక్స్ మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకోండి. మీకు ఒకవేళ ఈ పిండి కనుక కొంచెం లూజ్ అయింది అనిపించింది అనుకోండి, కొంచెం లేతగా ఉన్నాయనుకోండి పొత్తులు, మనకి ఏమవుతుందంటే కొంచెం లూజ్ వస్తుంది పిండి. అలాంటప్పుడు మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక పావు గంట సేపు మీకు సెట్ అయిపోతుంది అనమాట. వాటిలో కూడా వేసేసుకోవచ్చు. లేదు టైట్ అయింది అనుకోండి, పిండి టైట్ అయింది అనుకుంటే మీరు కొద్దిగా పాలు వేసుకోండి. పాలు వేసుకుంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి అయితే పిండి వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఈ పిండిని కలిపేసుకుంటున్నాను కదండి. ఆయిల్ కూడా నేను ఇక్కడ రెడీగా పెట్టేసుకున్నాను, ఆయిల్ కూడా కాగుతుంది. సో దీన్ని కలపగానే నేనైతే వడల కింద వేసేసి మీకు చూపిస్తాను అనమాట. చూసారు కదా, నాది కొంచెం టైట్ కన్సిస్టెన్సీలో వచ్చింది. నేను ఇప్పుడు ఇందులో అడ్జస్ట్ చేసుకోవడానికి కొద్దిగా పాలు వేసుకుంటున్నాను అనమాట.
ఇలా వేసుకొని మీరు కన్సిస్టెన్సీని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఇలా ఉంది కన్సిస్టెన్సీ. మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీకు టైట్గా ఉన్నట్టయితే పాలు పోసుకోండి, లేదంటే కనుక లూజ్గా ఉన్నట్టయితే ఈ కన్సిస్టెన్సీ కన్నా డీప్లో పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని స్వీట్నెస్ అయితే చూసుకోండి. నేను వేసుకున్న స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. మీకు దీనికి కొలతే ఉండదండి. ఒక్కొక్క మొక్కజొన్న పొత్తు కొంచెం తీగ ఉంటుంది, అప్పుడు బెల్లం తక్కువ పడుతుంది. ఒక్కొక్కటి కొంచెం చప్పగా ఉంటుంది, అప్పుడు బెల్లం ఎక్కువ పడుతుంది అనమాట. దాన్ని బట్టి మీరు తినే స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమే. సో నేను వేసుకున్న స్వీట్నెస్ అయితే మాకు సరిపోతుంది. ఇప్పుడైతే వాటిని అయితే ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. ఇలా పేపర్ తీసుకొని చక్కగా ఇలా ఉండనైతే చేసుకొని దీని మీద పెట్టుకొని ప్రెస్ చేసుకోండి. అలా మిగిలిన వాటిని కూడా వేసేసుకోవడమే. చూసారు కదా, ఇలా అన్నిటినీ వేసేసుకోవాలన్నమాట. చక్కగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి, మనం ఇందులో బెల్లం వేసాం కదా, త్వరగా రంగు వచ్చేస్తుంది పైన, మనకి లోపలేమో ఉడకదనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా నిదానంగా ఉడికించుకోండి, అప్పుడు బాగుంటుంది మనకి టేస్ట్. చూసారు కదా ఎలా పొంగిందో, చాలా బాగుంటుంది అనమాట. చక్కగా గుల్లగా వచ్చి బాగుంటుందండి. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి.
అనేటప్పటికి మామూలుగా.
సో చూసారు కదా మన teepi mokkajonna vadalu అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇవి నాలుగు రోజులు మనం బయట పెట్టుకున్నా నిలవ ఉంటాయండి. అంతేకాకుండా నూనె కూడా చాలా తక్కువ అంటే చాలా తక్కువ పీల్చుకుంటే, చూసారు కదా ఇదిగోండి మనకి ఎంత పొడుగుందో చూసారా చెయ్యి, చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. సో హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు డైజెషన్ కూడా చాలా ఫ్రీగా అవుతుంది అనమాట మొక్కజొన్న తినడం వల్ల. సో నేను ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. అంతేకాకుండా మన వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. అంతేకాకుండా మన వీడియోస్లో చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. మనం చేసే ఒక పదార్థంలో ఉండే విలువలు, వాటిని తీసుకోవడం వల్ల మనకి కలిగే లాభాలను కూడా నేను ఎప్పుడు మన వీడియోలో చెప్తూ ఉంటాను అనమాట. సో మన వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.